అర్జున అర్జున, ముందు మెరకా పొలాల తరా చూద్దాం, మీ ఇంటికాడ ఉన్న మెరకా పొలాల తరా చూద్దాం. నీ మనసులో ఉన్న మెరకా పొలాలు తగ్గించుకో. Evil minded. ఇప్పుడు చూడండి, ఇక్కడ హెచ్చు తగ్గులుగా ఇదేంటంటే ఎలా ఉంది అంటాం కదా మనం. హెచ్చు తగ్గులుగా అంటే సమానంగా అంటే చాలా బాగుంది అన్న గ్రౌండ్ అంటాం కదా. ఆ గ్రౌండ్ బాగుంటే నీ మనసులోని మెరకా పొలాలు తగ్గించుకో, ఈవెన్ మైండెడ్ గా ఉండాలి. అంటే గ్రౌండ్ లెవెల్ చేస్తారు చూడండి, అలా ఈ మనసుని లెవెల్ చేయాలి. నీ మనసులో మెరకా పొలాలు అనకూడదు, లెవెల్ చేయాలి. మెరకా పొలాలు ఉన్నప్పుడు సంతోషం వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటావు, దుఃఖంగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటావు, నువ్వు అనుకున్నది వస్తే ఒక రకంగా ఉంటావు, అనుకున్నది రాకపోతే ఒక రకంగా ఉంటావు. మనకు సంతోషం వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటాం, పెయిన్ వచ్చినప్పుడు ఒక రకంగా ఉంటాం. వాతావరణ ప్రభావం కూడా మన మీద ఎక్కువ పని చేస్తూ ఉంటుంది. ఇవన్నీ తట్టుకున్నవాడే స్థితప్రజ్ఞుడు, అంటే స్థిర బుద్ధి గలవాడు. ఇవన్నీ తట్టుకోగలవాడు బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఆ స్థిర బుద్ధి వాడే ఈశ్వరుని అనుగ్రహానికి పాత్రుడు అవుతాడు, డిజర్వ్ అవుతాడు. ఇక్కడ మీకు అర్థమవుతుందా? మెరకా పళ్ళాలు ఏంటయ్యి? హెచ్చు తగ్గులు. హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అవి సరి చేసుకోండి. అవి సరి చేసుకుని నువ్వు పని, అవి సరి చేసుకుంటా నువ్వు పని చేస్తూ, అవి సరి చేసుకోకుండా నువ్వు పని చేసేసుకుంటే పుణ్యాలు వస్తాయి, పాపాలు వస్తాయి. నీకు అర్థమవుతుంది, రకరకాల ద్వంద్వాల్లో పడిపోతావు. మళ్ళీ ఏం చేస్తావు? అది సరి చేసుకుని పని చేయి, బుద్ధి ముందు బాగు చేసుకుని అది సరి చేసుకుని పని చేయ అర్జున. అప్పుడు పని చేస్తే నువ్వు కర్మ చేసినా చేయని వాడితో సమానం. నీకు పుణ్యం ఏంటి, పాపం ఏంటి? ఇంకా చేసిన వాడికి పుణ్యమో పాపం వస్తుంది. చేసిన వాడికి నేను చేశానంటే వాడికి పుణ్యమో పాపం వస్తుంది. నువ్వు సమాన బుద్ధి ఉన్నవాడు పని చేస్తే చేసినా చేయని వాడితో సమానం. వాడికి ఇంకా పుణ్యం రాదు, పాపం రాదు. వాడు ఇంకేం అనుభవంలోకి రాదు. పుణ్యలోకాలకి వెళ్ళక్కర్లేదు, పాపలోకాలకి వెళ్ళక్కర్లేదు. అది ఖర్చు అవటానికి, ఆ ప్రారంధం ఖర్చు అవటానికి అందరు ముందు నీ బుద్ధి బాగు చేసుకోవాలి. 100 కాలేజీలు కట్టడం కంటే ఒక మనిషి యొక్క బుద్ధి బాగు చేయటం కష్టం. అదే డైరెక్ట్ డిసిపుల్స్. నేను ఎంత చెప్పినా మీకు పుణ్యబలం లేకపోతే పరిశుద్ధమైన హృదయం రాదు. మీకు పూర్వపుణ్యం లేదనుకోండి, మీకు పరిశుద్ధమైన మానసం రాదు. పరిశుద్ధమైన పుణ్యబలం లేకపోతే మీకు పరిశుద్ధమైన మానసం. ఎంత చెప్తాను, చెప్పిన ప్రయోజనం లేదు, మీకు మనస్కరించలేదు. అది మీరేం చేస్తారు? అది మీ మనసు బయటికి గెంటేస్తాను. ఇప్పుడు కక్కొస్తే మనం ఏం చేయగలం? అలాగే మీ మనసు దాన్ని అల్లవ్ చేది బయట లోపల ఉన్న పాపము లోపల మీకు ఆ మాట అల్లవ్ చేది బయటికి గెంటేస్తా ఉంటుంది. అలా కొంతమందికి సజ్జన సాంగత్యమే, వాళ్ళకి ఏదో 10 మంది సజ్జనులు ఉంటాడు, కొంతమంది కూర్చోలేరు, వాళ్ళు ఉండలేరు అక్కడ.
రోజు చేపల వాసనలో రొయ్యల వాసనలో చూసివాడు రొయ్యల మధ్యన చేపల మధ్యన ఉన్నవాడికి మల్లె పువ్వుల వాసన నచ్చుతుందా అన్నాడు రామకృష్ణ. రోజు చేపల బొట్టలు రొయ్యలు బొట్టలు వేసుకు తిరిగేవాడికి ఎప్పుడైనా మల్లెపూల వాసన వాడికి చూపించిన వాసన నచ్చుతుందే? వాడికి నచ్చదు. అయితే ఆ రకమైన జీవితానికి అలవాటు పడ్డాడు. అంచేది నువ్వు ఈవెన్ మైండెడ్, లెవెల్ మైండెడ్, ఆ బుద్ధిని సమానం చేసుకుని, ఆ బుద్ధిని నువ్వు సమానం చేసుకుని పని చేసినా చేయని వాడితో సమానం. అంటే నీ కర్తృత్వం ఉండదు. నీకు అప్పుడు ఏముండదు? కర్తృత్వం లేని వాడికి, దాని కర్తృత్వం లేని వాడికి దాని తాలూకు ఫలం, ఆ కర్తృత్వం లేని వాడికి అది చేసినా చేయని వాడితో సమానం, వాడి పుణ్యపాపాలతో సంబంధం లేదు. ఇది అబౌట్ డ్యూయాలిటీస్, ద్వైతానికి అతీతంగా ఉంటాడు. అర్జున, ఆ దేహగతమైన దేహాభిమానాన్ని నువ్వు విడిచిపెట్టి ఈ జనాన్నందరినీ చంపేసి నీకు పాపం అంటదు. అంటే అక్కడ వ్యక్తి భావం లేదు వాడికి, ఇండివిజువల్ అయి లేదు, బాడీ బౌండ్ అయి లేదు.